శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్త
దయచేసి ఇతరమైన విషయాల నుంచి కొద్దిగా మనస్సును ఇక్కడికి
విధంగా ఇక్ష్వాకు వంశ కులనాథుడు, అదేవిధంగా అదే.
కర్కాటకరాశో జాతాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ. గోవింద గోవింద రమణ గోవింద రమణ వాసిష్ఠ గోత్రోద్భవస్య.
వాళ్ళ సార్ తీసుకెళ్ళాడంట అనుకొని. హాయ్ సీతారా. అక్క.
రాముల వారి కన్నా కూడా రామనామానికి ఉండే నిరంతరము జగ ఉదాహరణగా నిలిచి ఉంటూ ఇక్కడ కూర్చుందాము. దయచేసి ఇతరమైన విషయాల నుంచి కొద్దిగా మనస్సును ఇక్కడికి మరల్చుకోండి. ఆ స్వామి యొక్క వైభవాన్ని, ఈ కళ్యాణంలో జరిగే వివిధ ఘట్టాల గురించి మధ్య మధ్యలో సావకాశంగా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మన ఆచార్యుల వారు ఈ కళ్యాణాన్ని ప్రారంభిస్తూ మొట్టమొదటిగా విశ్వక్సేనారాధనతో ప్రారంభం చేస్తారు.
ఓం సుహాభ్యక్షత్రం విష్ణురేవ చ యోగశ్చ కరణం చైవ సర్వం విష్ణుమయం జగదో. శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అంత్యబ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీ వెంకటాచలస్యోత్తర దిగ్భాగే పురా బ్రహ్మ పవిత్రేణ పురా సూర్యస్య రశ్మిభిః సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం విశ్వపాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయనః బ్రహ్మణా సంవృతం యస్య మంత్రభూతం శుభావహం కావేరీ తుంగభద్రాజ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా భగీరథాః పూర్త్యాఖ్యరాక్షసాం చింతే ఏతత్కర్మ విఘాతినః సాఫల్యం కురు కర్మసు.
పురుష స్థానం ప్రోక్షామ్యంతో పాపాని శామ్యంతో ఏతయః శుభాని వర్ధంతాం వర్ధతాం శుభాని శామ్యంతో ఘోరాని శామ్యంతో పాపాని శామ్యంతో ఏతయః శుభాని వర్ధంతాం వర్ధతాం శుభాని అతో సవితానస్సువరు సర్వదాదిం సవిదానో రాసితాం దీర్ఘమాయుః నవో నవో భం అస్య నామ శ్రీ సీతారామస్వామినః పరవ్యూహ విభో అంతర్యామ అస్యాసురు కన్యను దానం చేయాలి. అటువంటి సమయంలో ఈ రోజున సీతాదేవిని అందరూ కూడా దానం చేస్తుంటే మనకి పితృదేవత అనుగ్రహం కలుగుతుంది.
సీతారాం
కాబట్టి ఎవరు మాట్లాడకుండా ఈ శ్రద్ధగా ఈ మహాసంకల్పం వింటే డైరెక్ట్గా అందరూ కూడా బ్రహ్మలోక ప్రాప్తి. ఇది వైకుంఠంలో రాముడు ఈ విధంగా ఉన్నారు, అయోధ్యలో ఇట్లా ఉందా లేదా చూడండి ఒకసారిగా.
గురించి తెలియచేస్తూ శ్రీరాముడు ఏ విధంగా ఇక్ష్వాకు వంశ కులనాథుడో అదే విధంగా అదే ప్రభావవంతమైన యొక్క వైభవాన్ని కూడా ఈ ప్రవర ద్వారా మన ఆచార్యుల వారు ప్రస్తుతం తెలియచేయబోతున్నారు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణగౌనిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వాసిష్ఠగోత్రో భవస్య నాభాగమహారాజవర్మణోత్రే వాసిష్ఠమైత్రావరుణగౌనిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వాసిష్ఠగోత్రో భవస్య చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. స్వర్ణరో మహారాజవర్మణోరత్రే చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
దండం పెట్టుకుంటా.
ఆంగీరసయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రో భవే.
ఏ విధమైనటువంటి సొబగు ఉండదు. కనుక అలా లక్షణము అంటే ఏంటి అర్థము? దేనికైనా వాళ్ళు ఈ లక్షణం లేదండి, వీళ్ళు ఆ లక్షణం లేదండి అంటాం. మనం లక్షణం లేదు అంటే ఓ సరైనటువంటి పద్ధతి లేదు. అలుపసిని చొక్కంబుంగరంబులు పెట్టి గురు భుజంబులను రాణింపుగల నవరత్నములమరు. సీతమ్మ ఇంత వైభోగవంతంగా ఉండేటువంటి తల్లి ఆమెకు ఈ పాంచరాత్ర ఆగమం కానీ వైఖానస ఆగమంలో కానీ మనకి
చేది చేది చేది.
వడపప్పు ఉన్నాయి, ఇంక నేను పెట్టించుకోలే. వడపప్పు పెట్టించుకోలే.
విశ్వక్సేన ఆరాధన అనేటువంటిది ప్రత్యేకంగా జరుగుతుంది. ఎవరు ఈ విశ్వక్సేనుడు అనంటే శ్రీ మహావిష్ణువు యొక్క సర్వ సైన్యాధ్యక్షుడైన వాడు విశ్వక్సేనుడు. శ్రీవైకుంఠాన్ని మనం నిత్య విభూతి అనగలడు అనటానికి ఓ గొప్ప ఉదాహరణ విశ్వక్సేన్. ఆ విశ్వక్సేనుడి యొక్క భార్య సూత్రవతీ దేవి అని ముందుగా వారిద్దరిని ఆవాహన చేయటం అనేది మన ప్రస్తుతం జరుగుతున్నటువంటి వివాహ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది వైఖానస ఆగమం ప్రకారం జరుగుతుంది. ఈ ఆగమం ప్రకారం జరిగేటువంటి దీనిలో ముందుగా విశ్వక్సేన ఆరాధన చేస్తాం. అది జరిపించారు ఇంతవరకు మన పురోహితులు వారు రమానాథాచార్యులు వారు. ఆ తరువాత పుణ్యాహవాచనం అనేది జరిపారు. ఏమి పుణ్యాహవాచనము అంటే మనము ఏ పనైతే చేస్తున్నామో అది భగవానుడికి సమర్పితం చేసేటువంటి కర్మ. చేయటంలో మనది అంటూ ఏమీ ప్రత్యేకత లేదు. భగవతో బలేన భగవతో సంకల్పేన, ఆయన సంకల్పంతో ఆయన ఇచ్చిన శక్తితో ఆయన కోసం భగవత్కర్మ కరిష్యే అని సమస్తానికి కారణభూతుడైన వాడు ఆయన. ఆయన చెప్పినట్లు నడిచే వాళ్ళం మనందరము కనుక ఆ భావనతోటేను ఇక్కడ ఉండేటువంటి అన్ని వ్యవహారాలు అన్ని భగవంతుడికి సమర్పితం అవ్వాలని, భగవంతుడికి సమర్పితమయ్యేటువంటి అన్ని కూడా పరిశుద్ధంగా ఉండాలని కోరు.
మా లైవ్ పెడితే కాపీరైట్ వస్తుందా? లైవ్ పెడితే కాపీరైట్ వస్తుందా?
భవంతు నః విశ్వే దేవానో మధ్యా స్వస్తయే వైశ్వానరో వసురజ్ఞ స్వస్తయే దేవా భవంతు స్వస్తయే స్వస్తి నో రుద్రపాత్వం వసః స్వస్తి మిత్రావరుణ స్వస్తి మధ్యరేవతే స్వస్తి న ఇంద్రస్యాగ్నిశ్చ స్వస్తి నో నిదేగుణేమిం మహద్భూతం వయసం దేవతా.
సీతారా.
మనం కూడా మేకప్ అయిన తర్వాత అద్దం చూసుకోవటం కాదు, స్వామివారు కూడా చూసుకుంటారు. స్వామివారిని కూడా చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి భక్తజనులందరూ కూడా గోవిందా గోవిందా గోవిందా. చూడండి, స్వామి స్వామి వారికి కుడి చేతికి, అమ్మవారికి ఎడమ చేతికి రక్షాబంధనాన్ని కడుతూ ఉన్నారు. ఈ రక్షాబంధన కార్యక్రమాన్ని ఎందుకు చేస్తారు?
పొంగల్ ఎంత బాగుందో.
రక్షాబంధనాన్ని మనం చేసేటటువంటి కార్యక్రమాలను కూడా స్థిరమైనటువంటి దృష్టితోటి, స్థిరమైనటువంటి దీక్షతోటి చేయాలన్నటువంటి దీనితో మనకి రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు.
ఆ డ్రోన్ వీడియోది.
రక్షాబంధనంలో ఇంకొక అద్భుతమైనటువంటి ఆ దీన్ని కూడా మనకు పెద్దవాళ్ళు చెబుతారు.
ఈ కార్యక్రమం జరిగేటప్పుడు
అనేటువంటిది కూడా ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈ వైఖానస సాంప్రదాయంలో. కనుక ఆ గోవుని తీసుకొని మీ దగ్గరికి వస్తారు ఇక్కడ ఆచార్యులు. గోదాన యొక్క పుణ్యము అంతా ఇంత.
ఆ.
అది ఇచ్చి కిందకి నడిపి. ఓ పడతావు.